నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, సాధారణంగా మనం దేవాలయాలకు వెళ్ళేటప్పుడు పాటించాల్సిన నియమాలు కానీ ఆచరించాల్సిన విధానాలు కానీ ఏమైనా ఉన్నాయా? ఇప్పుడు మనం ఆచరిస్తున్నప్పటికీ తెలిసి తెలియక కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం. అలాంటి తప్పులు ఏమైనా ఉన్నాయా చేయకూడనివి?
తెలియక చేసే తప్పులేంటమ్మా?
అంటే ఇది కరెక్టే అనిపిస్తుంది, దేవాలయంకి వెళ్ళినప్పుడు ఎన్నెన్నో చేస్తుంటాము, అది మన వరకు కరెక్టే అనిపిస్తుంది. ఎవరైనా మీలాంటి వాళ్ళు ఉంటే అది అలా చేయకూడదమ్మా అంటారు. వాళ్ళు చెప్పే వరకు మనకు తెలీదు ఫస్ట్.
అది మనం వినం, మనం వినం. ఆయన నువ్వు చెప్పేది అంటే నేను చేసేది ఏంటి?
అందరూ ఉండరు కదండి అట్లా.
తొంభై శాతం అలానే ఉన్నారమ్మా, తొంభై శాతం అలానే ఉన్నారు.
ఓకే, వినేలా చెప్పండి పోనీ.
జడ జుట్టు విరబోసుకొని వస్తుంటే జడ వేసుకొని రమ్మనా అని చెప్పి నా మీద ఎంత ఫైర్ అయ్యారు నాకు తెలుసమ్మా. ఆ గుళ్ళోకి నన్ను నిషేధించారు.
మీరు ఫైర్ అయితే చెప్పుంటారు మరి.
పారాయణ నేనేదో జపం చేసుకుంటున్నా, అమ్మాయి వచ్చింది, అమ్మ కాస్త జుట్టు జుట్టు ముడి వేసుకోవచ్చు కదమ్మా అన్న. ఆ టెంపుల్కి సంబంధించి చైర్మన్ కూతురు ఆవిడ.
ఓ
అయితే దాంట్లో జుట్టు ముడి వేసుకోకుండా వచ్చేస్తారా? వెంటనే వచ్చేసి మీరు ఎవరండి అన్నారు. నేను పారాయణ చేసుకుని జపం చేసుకుని, మీరు జపం చేసుకునే వాళ్ళగా వచ్చే భక్తులతో మీకు ఎందుకంటే అన్నారు. ఇది దేవాలయం నాకెందుకంటారేంటి మీరు జుట్టు విరబేసుకొచ్చారు, ఇది ధర్మం కాదు అన్న. ధర్మాధర్మాలు మాకు చెప్తారా మీరు అంటే వచ్చింది. నేనే చెప్పాలి, మీరే. నాకు మహా పొగరు ఎక్కువ ఇటువంటి విషయాల్లో.
వినాలి.
నేనే చెప్పాలి, మీరే వినాలి, మీకు తెలియదు, ఆలయాన్ని అడ్డం పెట్టుకొని మీకు తినడం తప్ప ఏం తెలియదు అని చెప్పి ఇక నేను మొదలుపెట్టాను.
జుట్టు దగ్గర నుంచి తిండి దాకా ఎందుకండి?
మరి ఎందుకండి అంటే ఆ అమ్మాయి ఎలా అయినా వస్తుంది, మీరెవరు మాట్లాడటానికి అన్నారు. పబ్బులోకి లంగా తీసుకెళ్తారు వేసుకెళ్తారు అనిస్తారండి? ఏ అంటే దానికి మాత్రం డ్రెస్ కోడ్ ఉంటే వాళ్ళు ఎలా చెప్తే ఆ డ్రెస్ చేసుకొని చక్కగా వెళ్తారు. దేవాలయానికి వస్తే ఇష్టం వచ్చి నువ్వు వస్తావా? చెబితే ఇదే, మీరు దేవాలయానికి రావద్దండి అన్నారు. రోజు వస్తా, నీకు చేత నేను చేసుకోపోతాడు అన్న. ఇంకా చెప్పాలంటే దీన్ని బట్టి నేను మీడియాలో పెడతాను, నానా నానా పెంటా చేసి పెడతానని చెప్పి చెప్పా. పెద్ద గొడవ వరకు వెళ్ళిందండి. ఆ తర్వాత ఏదో జరిగిపోయింది అని అయిపోయింది, అక్కడికి వచ్చేసాం బయటికి. ఇంకా
ఓకే,
అహంకారం, ఒళ్ళు బలుపు, ఎవడేం చేస్తాలే, ఎవడేమంటాలే, మా వాళ్ళ అధికారులు, నాకు అంద నాకు అంగబలం ఉంది, నాకు అర్ధబలం ఉంది, చేసే దరిద్ర పనులు ఇవన్నీ చూసా ప్రత్యక్షంగా.
అట్లాంటిది ఏమి ఉండదులేండి గురుగారు. కాకపోతే అంటే మనకు నచ్చని పని ఎవరైనా చెప్తే దాంట్లో కొంచెం మనం ఖండించినట్టు మాట్లాడతాం కానీ అంత
నచ్చని పని ఏంటంటే భగవంతుడి దగ్గరికి ఇలానే ఉండాలి అని ఉంది. మీ అమ్మగారు నీకు చెప్పలేదా? మీ నాన్నగారు నీకు చెప్పలేదా? వాళ్ళు చెప్పినా నువ్వు అట్లానే వచ్చేసావు అని అంటే వాళ్ళకి నువ్వు విలువ విలువ ఇవ్వట్లేదా? ఇవి చాలా వస్తాయమ్మా. భారత యుద్ధం ఎందుకు జరిగింది అని అంటే ఏం చెప్తారు? అదంటే ద్రౌపది నవ్వింది అంటాడు.
భారత యుద్ధం ఎందుకు జరిగింది? ద్రౌపది నవ్వింది, నవ్వేందుకే. ఇలా ఒక్కొక్కటి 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 కూడా ఒకదానికొకటి బలం చేకూరుస్తాయి.
హ్మ్.
బలం చేకూరటానికి పది విషయాలు కావాలి. ఆ పది నెగిటివ్లు బలం చేకూరుస్తాయి. భారత యుద్ధం జరిగింది, ఇక్కడ అదే జరుగుతుంది. ఇప్పుడు ఏ దేవాలయానికైనా మనం వెళ్ళాలి అని అంటే పురుషుడు లుంగి కట్టుకుని వెళ్ళాలి, స్త్రీ చీర కట్టుకుని వెళ్ళవచ్చు, లంగా బోని వేసుకుని వెళ్ళవచ్చు, అథవా పైన చున్నీతోటి పంజాబీ డ్రెస్ వేసుకొని వెళ్ళవచ్చు.
హ్మ్. ఆ!
ప్యాంట్ షర్ట్ వేసుకొని వెళ్తానంటే కుదరదు. దేవాలయంలో ధ్వజస్తంభాల దగ్గర ఇష్టం వచ్చినట్టు దీపాలు పెట్టేస్తారు.
అవును.
అది మనం ఏ ప్లేస్లో పెట్టాలి, ఎంతవరకు పెట్టాలి అనేటువంటి విషయం కూడా మనం చూసుకోవాలి. ఇది ఆలయం వాళ్ళు ఎవరు చెప్పరండి,
హ్మ్.
పెట్టేస్తే వాళ్ళు చూసి చూసుకుని వదిలేసుకుంటారు. వాళ్ళు వాళ్ళు కూడా ఏ ప్రదేశంలో మనం దేవాలయంలో దీపారాధన చేస్తే అది మనకి ఫలితం వస్తుంది, మనం తెలుసుకోవాలి.
హ్మ్. ఆ!
కార్తీక మాసం వచ్చింది, అడుగు పెట్టడానికి వెళ్ళలేకుండా మొత్తం దీపాలు వెలిగించేస్తారు వెలిగించేస్తారు వాళ్ళ పని అయిపోతుంది, వెళ్ళిపోతారు.
అవును. ఆలయంలో అంతా.
అది మొత్తం రేపు పొద్దున అమ్మాయి ఇంకెవరు వచ్చి బాగు చేసుకోవాలి.
హ్మ్. అవును.
నువ్వు దీపారాధన ఎక్కడ పెట్టాలి, దానికి ఒక స్థలం ఉంటుంది, ధ్వజస్తంభం పరిసరాల్లో ఒక స్థలం ఉంటుంది. అక్కడ పెట్టిన తర్వాత దీపారాధన కొండెక్కింద దాన్ని తీసి మరి నువ్వు పక్కన నువ్వే వేసి వెళ్ళాలి.
అవునా?
రెండు గంటలు మూడు గంటలు లేట్ అయినా
ఓన్లీ ధ్వజస్తంభం దగ్గరేనా? ఆలయంలో ఎక్కడైనా?
ఆలయంలో ఎక్కడైనా సరే అంటే ఆ దీపారాధన పెట్టవలసిన ప్రదేశం ఉంటుంది.
హ్మ్.
దీపారాధన ఎక్కడైతే పెట్టావో కొండెక్కే వరకు నీ పారాయణ అక్కడే కూర్చుని అమ్మవారిని అనుష్ఠానం చేసుకుంటూ స్వామివారిని జపం చేసుకుంటూ ఏదో లలిత సహస్రం చదువుకుంటూ దీపారాధన కొండెక్కిన తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టేసి వెళ్ళాలి.
హ్మ్.
అదే నీ బాధ్యత.
కానీ అంత సమయం ఉండాలంటే ఇప్పుడు ఆలయాల్లో ఇప్పుడు ఎగ్జాంపుల్‌కి కార్తీక మాసమే తీసుకోండి. మనం ఇలా పెట్టి పక్కకు జరుగుతూనే ఉంటాం. వేరే వాళ్ళొచ్చి దాన్ని పక్కకు జరపటము, ఏదో ఒకటి చేసి ఆ ప్లేస్‌లో పెట్టడము, ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. అంతంత సమయం మనం ఉండడం కుదురుతుందంటారా?
బాగానే ఉంది. ఇప్పుడు కడుపే కైలాసం ఇల్లే వైకుంఠం అన్నారు.
హ్మ్.
నీ ఇల్లు నీకుందిగా, నీ ఇంట్లో నువ్వు దీపారాధన చేసుకుంటే నేను ఎవరు కాదనరుగా. అక్కడికి వెళ్ళి నువ్వు చేసుకోవాలనుకుంటున్నప్పుడు నిన్ను ఎవరైతే కదిలించకుండా ఉంటారో అక్కడ కూర్చో.
అంతే.
ఎక్కడ కూర్చుంటే నిన్ను ఎవరు కదిలించరో అక్కడ రెండు మూడు గంటలు కూర్చో.
హ్మ్.
తర్వాత దీపారాధన పూర్తయిపోయిన తర్వాత మనం అక్కడ కూర్చున్న తర్వాత కూడా మనకు ఉన్నటువంటి విపరీతమైన మూఢభక్తి,
హ్మ్.
రెండు ప్రమిదలు పెట్టి ఆ ఒత్తులు మన వైపు వేసుకుని వెలిగించుకుంటాం.
<chuckles>
అది అంటే మనకు దీపం పెట్టుకుంటాం మనం అక్కడ. భ భగవంతుడికి దీపారాధన వెలిగించామా, మనకు దీపం పెట్టుకుంటున్నామా, తేడా ఉంటుందండి రెండు.
హ్మ్.
భగవంతుడి వైపు ఉండాలి. ఇళ్ళల్లో కూడా ఇటువైపు పెడతారు, ఎందుకు అర్థం కాదు నాకు, భలే ఆశ్చర్యం వేస్తుంది.
అవును.
ఎవరికి పెడుతున్నట్టు దీపం? ఇటువైపు అంటే పెట్టడం, అటువైపు అయితే చేయటం. పెడుతున్నారా చేస్తున్నారా? ఇటువైపు మీరు పెట్టారా మీకు సంపదలు ఉండవు, హరించుకుపోతాయి, పైసా మిగలదు, నిరంతరము ఏడుపే, జీవన పోరాటమే.
ఆ! ఆ! హ్మ్.
మనకు ఎండమావుల్లాగా అక్కడేదో మనకి ఇంత కనిపిస్తుంది, ఏ రేపు మందే అనిపిస్తుంది, వెళ్ళిన దగ్గర నుంచి అది వెళ్తూనే ఉంటుంది. ఇంకా ఏమి జీవితానికి చీకటి మినహాయిస్తే ఏం కనిపించదు.
హ్మ్.
ఇటువైపు పెట్టుకుంటే, అటువైపు దీపారాధన చేస్తే సిరుల పంట, కనక వర్షం కురుస్తుంది.
ఆ!
అది మనం తెలుసుకోవాలమ్మా. దేవాలయానికి వెళ్ళేటువంటి వాళ్ళు ఇదెందుకు చేయాలి అదెందుకు చేయాలి అని అడిగేటువంటి వ్యవస్థ ఒకప్పుడు లేదు, ఇప్పుడు తయారయ్యారు ప్రతిదానికి కూడా.
హ్మ్. ఇప్పుడుంది.
ఎందుకంటే దేవాలయంలో వాళ్ళు కూడా అంతే తయారవుతున్నారు.
హ్మ్.
భగవంతుని వ్యాపార ధోరణిగా మార్చేశారు కాబట్టి ఎవరు తోచినట్టు వాళ్ళు వెళ్తున్నారు. ఇంటి దగ్గర నుంచి బయలుదేరితే పసుపు, కాళ్ళకు పసుపు రాసుకొని ఇంటి దగ్గర నుంచి బయలుదేరితే దేవాలయంలోకి వెళ్ళి కాళ్ళు కడుక్కొని మెట్లెక్కు. మెట్లెక్కిన తర్వాత ఏది ఆలయానికి వెళ్ళావు నువ్వు ముందు
హ్మ్.
ఆలయంలో ఉండేటువంటి ఆంజనేయ స్వామి ఆలయానికి ఒంటి ఉంటుంది బయట, ఒంటిని స్పృశించు, ఒంటికి నమస్కారం చేసుకో. వైష్ణవాలయానికి వెళ్ళావు, గరుత్మంతుడు ఉంటాడు. శివాలయానికి వెళ్ళావు, నంది ఉంటాడు బయట, ముందుకు నందికి నమస్కారం చేసుకో. నంది భృంగిరితస్తుండి నందినో నందికేశ్వర కర్మ మోటీతు చాముండ చర్మముండ అతు చర్చిక అని కొన్ని మంత్రాలు ఉంటాయి. నందికి నమస్కారం చేసుకో, చక్కగా ఒక ప్రదక్షిణలా చేసి కూర్చో, కొంచెం ఇక్కడ పెట్టుకో. అంటే నీ దీపారాధన అవన్నీ కూడా నీ ప్రదక్షిణం పూర్తి చేసుకొని స్వామివారికి నమస్కారం చేసుకుని అర్చన చేసుకుని బయటకు వచ్చిన తర్వాత నువ్వు దీపారాధన చేసుకో.
ఆ! మీరు నందంటే గుర్తొచ్చింది. ఇప్పుడు ఏదైతే ఇప్పుడు నంది, ఒంటె ఇవన్నీ వాహనం గురించి చెప్పారో మీరు, అక్కడ కూడా దీపారాధన చేస్తుంటారు చాలామంది. చేయొచ్చా అలాగా?
మా పుర్రెకొక అంతే, వద్దు అంటారే పనేస్తారా?
బుద్ధి. అంటే వినేవాళ్ళు కూడా ఉంటారు కదా!
ఇప్పుడు దేవాలయానికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా గోత్రనామాలు మీరు చెప్పొద్దు అని చెప్పే ఎన్నో విషయాల్లో మానేస్తున్నారా?
అవును. హుహు.
ఒకవేళ మేము ఏదన్నా దేవాలయంలో మిమ్మల్ని గోత్రం అడగకపోతే పంతులు గారు గోత్రం అడగడం మర్చిపోయారు, గోత్రం చెప్పకుండా ఎవరికి పూజ చేశారండి అంటారు.
అవును. ఆ!
మా నాన్నగారి దగ్గరికి నేను వెళ్ళి నాన్న నీ కొడుకుని నేను అని చెప్పుకుంటే ఎలా ఉంటుంది?
<chuckles> మూర్ఖత్వం.
భగవదారాధన చేసిన గోత్రనామాలు చెప్పుకుంటే అలా ఉంటుంది పరిస్థితి.
హ్మ్.
చెప్పకూడదు. ఇవి వింటారా ఎవరైనా?
వినరు.
గురుగారు మీరు చెప్తే మేము వింటామని అంటారు, వివరంగా చెప్తా. ఇంకొక దేవాలయానికి వెళ్తే వాళ్ళు గోత్రం పెడితే మీరు చెప్తారా చెప్పరా?
మరిప్పుడు గోత్రనామాలు ఇలా చెప్పడము ఇదంతా సాంప్రదాయం లేకపోతే అసలు ఈ గోత్రం ఎందుకొచ్చిందండి?
పూజ పూర్తయిన తర్వాత చెప్పాలండి గోత్రనామం.
ఆహా!
మీ ఇంట్లో ఒక పూజ కూర్చుంటారు, రెండు విషయాలు గమనించండి.
హ్మ్.
మీ ఇంట్లో ఆ కార్పెంటరో కార్పొరేటర్ ఎవరో ఉంటారు కదా మీ ఏరియాకి, పేరు నాకు తెలియదు, అదేదో ఉంటారు కదా, ఆయన్ని మీ ఇంటికి పిలవండి ఏదైనా పని మీద.
హ్మ్. కార్పొరేటర్. హ్మ్.
మీ ఇంటికి వచ్చి కూర్చుంటే మీరు ఆయన పక్కన కూర్చున్నప్పుడు మీ ఫోన్ సైలెంట్లో పెట్టుకుంటారుగా.
హ్మ్.
ఆయనకి ఏ డిస్టర్బెన్స్ రావద్దని ఎవరు ఫోన్ చేయకుండా సైలెంట్లో పెట్టేసుకుని పక్కన పెట్టి ఆయన ఇంటికి పిలిచినటువంటి వ్యక్తి బయటికి వెళ్ళేంత వరకు కూడా ఇంకెవరితోటి మీరు వ్యవహారం చేసుకోరుగా.
ఆ!
ఆయన గురించి ఆలోచించండి. గబిక్కిన ఆయనకైనా అమర్యాద కలిగితే ఇంకోసారి మన ఇంటికి రాడేమో, మనకి ఏదైనా పనులు చేసి రకరకాలుగా ఆయనకి ఇచ్చి మర్యాద ఇచ్చేసేసి ఆయన ఇంట్లోంచి బయటికి వెళ్ళిన తర్వాత ఇక మనం మన పని మనం చేసుకుంటాం.
ఆలోచిస్తాం. అంతే.
అలాగే మీ ఇంట్లో ఒక దేవుని పిలుస్తున్నారు ఆవాహనానికి, సత్యనారాయణ స్వార్థం ఏదో కూర్చున్నప్పుడు మీరు బయట నుంచి ఒక నలుగురు వస్తున్నారు, మీరు ఎవరికి ఇస్తున్నారు?
హ్మ్. హ్మ్.
నిజం మాట్లాడుకుందాం, జనాలకే ఇస్తున్నారు, జనాలకి ఇస్తున్నారు.
ఆ! వచ్చే గెస్ట్‌లకే ఇస్తారు. హ్మ్.
ఇంక ఈయనకెందుకు, ఈయనకే నువ్వు విలువ ఇవ్వనప్పుడు అక్కడ నువ్వు కూర్చోవడం దానికి, ఆయన పిలవడం దానికి, ఆయన అవమానించడం దానికి. ఆయన్ని పిలిచి నువ్వు అవమానించావు, అక్కడ నీ గోత్రం పేరు చెప్పు. ఎవరు అవమానించింది? ఫలానా గోత్రం వాడు, ఫలానా పేరు వాడు ఏం చేశాడు? నిన్ను పిలిచి అవమానించాడు,
హ్మ్. ఓకే.
పాపం చుట్టుందిగా. మరి ఏం చేస్తారంటే మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం హుతాశన.
హ్మ్.
పూజ పూర్తయిన తర్వాత నీళ్ళు వదిలిపెట్టాలి. అంటే మంత్రంలో కానీ పూజలో కానీ క్రియలో కానీ ఎక్కడైనా ఏదైనా కనుక ఒక అపరాధం జరిగితే క్షమించు తండ్రి అని చెప్పి నీళ్ళు వదిలిపెట్టేస్తారు.
ఆ!
అప్పుడు పూజ ఎవరు చేశారని వస్తుంది.
ఆ!
అప్పుడు మన గోత్రం పేరు చెప్పుకోవాలి. లాస్ట్ టైం మీకు గుర్తుందో లేదో, శ్రావణ శుక్రవారం రోజున మనం కూడా అదే చేసాం.
హ్మ్. ఆ!
ఇంట్లో వాళ్ళందరూ కూడా ఏంటి పంతులు గారు గోత్రం చెప్పలేదండి గోత్రం చెప్పలేదంటే అని అనుకున్నారు.
అవును. అవును.
చివరి వరకు చెప్పలేదు మనం.
చెప్పలే.
ఎందుకంటే మొదట్లో చేసేటప్పుడు పది రకాల కోరికలు కొడతాం.
హ్మ్.
ఆ కోరికలకి తగ్గట్టుగా మనం ఒబేడ్ ఇన్ ఆర్డర్ ఏదో అంటారు చూసారా, అలా అక్కడ ఉంటున్నామా? అంటే ఒక పర్సన్ మన ఇంటికి వస్తే అతనికి ఇచ్చిన వాల్యూ ఆ పర్సన్కి కూడా జీవితాన్ని ఇచ్చేటువంటి పైవాడు భగవంతుడు వస్తే మనం ఇవ్వట్లేకపోతున్నాం.
హ్మ్.
కాబట్టే ఆ ఇవ్వలేని పరిస్థితి వచ్చి ఆ దోషానికి నువ్వు ప్రాముఖ్యత చెందుకొద్దు నీకు అని చెప్పి గోత్రం పేరు లేనటువంటిది అక్కడ వద్దు. చివరిలో మేము రోజు సంధ్యావందనం చేస్తాం.
ఓకే.
శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతథో శ్రీ పరమేశ్వరం తెస్సు శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం ఉన్నప్పుడు గోత్రం పేరు వస్తుంది వెంటనే. అక్కడ ప్రాతః సంధ్యాం ఉపాశిష్యి అని చెప్పేసుకుంటాం.
హ్మ్.
సంధ్యావందనం మొత్తం పూర్తయిపోయిన తర్వాత చతుస్సాగర పర్యంతం అప్పుడు మా గోత్రం పేరు చెప్పుకుంటాం మేము.
ఆహా!
అది విధానం. అది మార్చేసేసి నా ఇష్టం వచ్చినట్టు నేను వ్యవహారం చేస్తానంటే అనుభవించేది అందరూ అనుభవిస్తారమ్మా.
గురుగారు ఒక డౌటు. అంటే కరెక్ట్‌గా గుర్తుకు లేదు గానీ, ఇది ఇంతే ఉందేమో అనిపిస్తుంది. ఇప్పుడు వ్రతాలు ఇలాంటివి చేసేటప్పుడు వరలక్ష్మి వ్రతం అన్నారు కాబట్టి, వరలక్ష్మి వ్రతమే తీసుకుందాము. మొదటి పేజీలో ఫస్ట్ మనం పూజ మొదలుపెట్టిన ఒక రెండు, మూడు లైన్‌ల తర్వాత వెంటనే గోత్రనామాలు చెప్పుకోవాలి అని చెప్పి వస్తది కదా!
పుస్తకంలో రాస్తారమ్మా.
హ్మ్.
ఇప్పుడు వరలక్ష్మి వ్రతం పుస్తకంలో రెండో పేజీలోనే శుభనక్షత్ర శుభయోగ వచ్చినప్పుడు గోత్రం పేరు రాస్తారు.
హ్మ్.
అక్కడ అది కనుక రాయలేదు అని అంటే మీరు ఆ పుస్తకం కొంటారా?
హ్మ్. హ్మ్.
అంతే అంటారా? కొనమంటారా?
అంటే జనాలు ఇక్కడ మైండ్గా ఫిక్స్ అయిపోయారు, ఇది ఇంతే అని.
హ్మ్.
అది ఎంత పాపమో అర్థం కావట్లేదు వాళ్ళకి.
హ్మ్.
అనుభవిస్తే తెలుస్తుందని అంటారు కదా, అను ఇవన్నీ అనుభవించేవే.
హ్మ్. కానీ ఆ తప్పుల వల్లే అనుభవిస్తున్నామన్న ఆ జ్ఞానం ఉండట్లేదు కదా!
అది కర్మ ప్రారంధం.
హ్మ్.
చెప్తే వినాలి, స్వతహాగా తెలియాలి, రెండూ చేయనప్పుడు అనుభవించాలి. అనుభవించేటప్పుడు నువ్వు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని గోపురాలు తిరిగినా, ఎన్ని గుళ్ళకి వెళ్ళినా పుణ్యం రాదుగా నీకు. ఇది ఒక్కటి మానొచ్చుగా, ఇవి మానం మనం.
హ్మ్. హ్మ్.
ప్రతిదీ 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 ఇంట్లోంచి దేవాలయానికి వెళ్తున్నామనంటే మనం ఎప్పుడు వెళ్తాం దేవాలయానికి, ఎప్పుడు వెళ్ళాలి, ఎప్పుడు వెళ్తాం? అది కూడా మన ఇంట్లో పనులు మొత్తం పూర్తి చేసుకొని ఆరాంసే వెళ్తాం.
హ్మ్. ఆ! అవును.
మళ్ళీ ఇంట్లో పని టయానికి అడుగు వచ్చేస్తాం.
హ్మ్.
అంటే భగవంతుడు దగ్గరికి వెళ్ళి రావడానికి కూడా నువ్వు ఒక ప్రత్యేకమైన టైం, నీకు నచ్చిన టైం కేటాయించుకుంటున్నావు.
కానీ అంటే ఇంట్లో అంతా శుభ్రం చేసుకొని మనం గూడా ఫ్రెష్ అయిన తర్వాతే గదా ఆలయానికి వెళ్తాం.
కరెక్టేనమ్మా, పెందలాడ చేసుకోవచ్చు.
హ్మ్.
కానీ
హ్మ్.
మీరు నాలుగు గంటలకు ఫ్లైటు ఏం చేస్తారు?
ఎర్లీగా లేస్తాం.
ఆరింటికి ఫ్లైటు, స్నానం చేసి అంతా ఇంట్లో రెడీ అయ్యాక వెళ్తాం.
ఆ!
ఏ మరి నువ్వు గుళ్ళోకి వెళ్ళాలంటే ఇంట్లో ఆ టైంలో ఎందుకు లేవలేకపోతున్నావు అంటే మనం ఇచ్చే వాల్యూ ఎవరికి ఇస్తున్నాం, దేనికి ఇస్తున్నాం విషయం మనకు కూడా అర్థం కావట్లా. ఎవరికి వాల్యూ ఇవ్వాలి, ఎవరికి ఇస్తున్నాం అనేటువంటిది మనం గమనించుకోవాలి.
హ్మ్.
ఎప్పుడో అంటే ఫ్లైట్ టికెట్ పోతే మూడు వేల రూపాయలు పోతాయని మనం ఆలోచిస్తున్నాం.
హ్మ్.
కానీ ఇక్కడ ఇన్ టైంలో మనం వెళ్ళలేకపోతే జీవితం నష్టపోతున్నాంగా. ముండమోపి మూడు వేల రూపాయలు ఇంపార్టెంటా, జీవితం ఇంపార్టెంటా? అది మనం గమనించుకోవాలి.
జీవితం ఇంపార్టెంట్. హ్మ్.
మీకు ఒక హాస్యాస్పదమైన విషయం చెప్పంటారా?
హ్మ్.
అష్టాచమ్మా ఆడతారు కదా,
ఆడతారు.
వేస్తారు, ఫస్ట్ ఫస్ట్ వేస్తారు, రెండు పడుతుంది. ఎవరికంటారు అది?
దేవుడికి.
అదే అష్టా పడితే మనకే.
మనమే కాయిన్ ఎక్కిస్తాం కాయిన్. <chuckles>
అంటే కనీసం ఆటల్లో కూడా పెద్ద బంధం పడితే మన దేవుడికి ఇవ్వలేకపోతున్నాం.
<chuckles> ఆ!
ఆటల్లో కూడా పెద్ద బంధం పడితే దేవుడికి మనం ఇవ్వలేకపోతున్నాం, చిన్న బంధం పడితే దేవుడికి ఇస్తున్నాం. ఇక మనం దేవుణ్ణి ఎలా అడుగుతున్నాం
<chuckles> ఓకే.
అంటే ఎంత సెల్ఫిష్గా ఉన్నాం మనం.
హ్మ్.
ఇంత సెల్ఫిష్గా ఉన్న మనకు అనుగ్రహం రావాలంటే ఎలా వస్తుంది? ఆశీస్సులు ఏమంటే భగవంతుడు ఎలా ఇస్తాడు?
హ్మ్.
ఇది మనం గమనించుకోవాలమ్మా. నేను దేవుడి దేవాలయానికి వెళ్ళక్కర్లేదు, దీపారాధన చేయక్కర్లా, నీ ఇంట్లో ఉండేటువంటి భగవంతుడికి నువ్వు ఆరాధన చేసుకుంటే చాలు. బట్ ఈ చిన్నది కేవలం అష్టాపడిందంటే నాది, రెండు పడితే దేవుడిది అంటున్నామంటే మన యొక్క ఆలోచన ఏ స్థాయిలో ఉంది అని మనం గమనించుకోవాలి.
అవును.
ఇటువంటిలో ఇటువంటి స్థితిలో మనకు ఉన్నప్పుడు మన యొక్క పొజిషన్ ఏ రకంగా ఉంది, మన ఆలోచనలు ఎలా ఉన్నాయి, మనకు రావాల్సిన మంచి మనకు ఎంతవరకు వస్తుంది, దాన్ని మనం క్యాచ్ చేసుకోగలమా అనేటువంటి మనం గమనించుకోవాలి.
హ్మ్. హ్మ్.
భగవంతుడు ఆలయం ఎందుకుంటుంది తెలుసా అసలు?
హ్మ్.
మీరు గుడికి వెళ్ళటానికి కాదు,
ఆ!
ప్రతి ఇంట్లో కూడా సూర్యోదయంలోపు దీపారాధన చేయాలి.
హ్మ్.
మనం చెయ్యట్లా.
చెయ్యట్లే.
ఖచ్చితంగా దేవాలయంలో సూర్యోదయంలోపు దీపారాధన చేస్తారు.
అవును.
సూర్యకిరణాలు భూమి మీద పడేలోపు ఏ దేవాలయంలో ఏ ఇంట్లో దీపం వెలుగుతుందో ఆ ఇల్లు ఎప్పుడు కలకలాడుతూ ఉంటుంది. అలా ఇంట్లో ఎవరు కూడా ఇప్పుడు ఐదున్నర లోపు దీపారాధన చేసేవాళ్ళు లేరు కాబట్టి సూర్యోదయంలోపు ఏ దేవాలయంలో దీపారాధన జరుగుతుందో ఆ దేవాలయ ప్రాంగణం పరిసరాలు మొత్తం కూడా ముందు ఆ భగవంతుని అనుగ్రహం వల్ల చల్లగా ఉంటాయి.
అవును. హ్మ్.
దానికోసమే దేవాలయాలు ఉన్నాయి.
హ్మ్.
ప్రతి ఇంట్లోనూ ఐదున్నర కల్లా చేసేటట్టయితే కనుక దేవాలయంతో పని ఉందమ్మా, ఇల్లే దేవాలయం కదా.
అవును.
అది మనం గమనించుకోవాల్సిన విషయం.
హ్మ్.
భగవద్ దేవుడు ఎందుకున్నాడు? మనం చేసిన పాపాన్ని తుడిచేయడానికే. అంటే ఇక ఒకసారి తుడిచేస్తే మళ్ళీ వెళ్తాం, మళ్ళీ పాపం చేస్తాం, మళ్ళీ వస్తాం, ఇదేనా?
హ్మ్.
మన ఇంట్లోనూ దేవుడు ఉన్నాడు.
హ్మ్.
కానీ దేవాలయంలో ఎందుకున్నాడు దేవుడు అంటే ఆయన దగ్గరికి మనం వెళ్ళినప్పుడు భగవంతుడా ఆయన ఒక్కరితోటి మనం నిజం చెప్పుకోగలుగుతాం. ఇప్పుడు ఆయనతో కూడా అబద్ధాలు చెప్తున్నాడు కదా, వేరే విషయము. ఆయన ఒక్కరితోటి భగవంతుడా ఈ జన్మలో నా వల్ల తెలుసో తెలియక ఎవరైనా ఇబ్బంది పడ్డారేమో,
హ్మ్.
ఇకపై ఇబ్బంది ఉంటే నేను నన్ను ఇబ్బంది పెట్టక నా వల్ల ఎవరిని ఇబ్బంది పెట్టక భగవంతుడా నన్ను ఇబ్బంది పెట్టు, ఇన్ని ఇబ్బందులు పడ్డా ఎదుర్కోగల శక్తి నాకు నువ్వు ఇచ్చావు, నేను ఎదుర్కొంటా, కానీ నా వల్ల మాత్రం ఎదుటి మనిషి ఇబ్బంది పడకుండా ఉండేటువంటి ఒక్క అవకాశం భగవంతుడా అని అంటే నీకు ఇబ్బంది రాదు, నీ వల్ల ఎవరికి ఇబ్బంది లేకుండా చక్కటి ఆశీర్వచనం భగవంతుడు ఇస్తాడమ్మా.
హ్మ్. హ్మ్.
దానికోసం మనం దేవాలయానికి వెళ్ళాలి.
కానీ చాలా గొప్ప మనసు ఉండాలేమో ఇలా కోరుకోవాలంటే.
ఇదే ఇదే నువ్వు కోరుకోవాల్సింది. దే భగవంతుడి దగ్గరికి ఇందుకోసమే వెళ్ళాలి.
హ్మ్.
ఇక రెండేంటంటే నువ్వు ఎలా ఉన్నావు తండ్రి, ఇంతమంది జీవితాన్ని ఉద్ధరింపజేస్తున్నావు, ఒక్కొక్కడు ఒక్కొక్క రకమైన ఆలోచనతో ఉంటాడు, అందరినీ జాగ్రత్తగా ఒక తాటి మీద తీసుకురావాలను, ఎవరికి ఏ ఏ క్షణంలో పెట్టాలి అన్నీ జాగ్రత్తగా చూసుకుంటూ వస్తున్నావు కదా తండ్రి, నువ్వు ఎలా ఉన్నావు?
హ్మ్. హ్మ్.
ఈ రెండిట్ల కోసమే ఆలయానికి వెళ్ళాలండి.
హ్మ్.
అంతేగాని మన కోరికలు కోరుకోవడం కోసం కాదు. ఇది కావాలి అది కావాలి అని కోరుకోవడం కోసం ఆలయానికి ఇప్పుడు వెళ్ళకూడదు.
హ్మ్.
అంటే అది కోరికలు తీర్చేటువంటి నిధి కాదు కదండి ఆలయము, పుణ్యాన్ని సంప్రాప్తం చేసేటువంటిది.
అవును.
నీ దగ్గర పుణ్యం ఉంటే డబ్బు వస్తుంది.
ఆ! అంటే కోరికలు తీ తీర్చే ఒక కాదు అని అన్నారు. కానీ మీరు ఇందాక చెప్పినట్టుగా చూస్తే మన తండ్రి దగ్గరికెళ్ళి నేను నీ కొడుకునని చెప్పుకుంటామా అనంటే, ఒక తండ్రిగా భావిస్తే మన తల్లిదండ్రులనైతే మనకు కావాల్సినవి మనం అడుగుతాం గదా! అలానే భగవంతుడిని అడుగుతున్నాం.
తల్లిదండ్రులు మనం అడగక్కర్లేదండి, మనకి ఏది కావాలో వాళ్ళే చూసిస్తారు.
హ్మ్. అంటే కొన్ని సందర్భాల్లో వాళ్ళు ఇస్తారు. ఇచ్చినప్పటికీ మనకు కావాల్సినవి కూడా మనం అడుగుతుంటాం గదా!
మనకు కావాల్సింది మనం అడుగుతాము.
హ్మ్.
ఒకవేళ అది మనకు కనుక సరి అయింది కాకపోతే వాళ్ళు ఎవరుగా,
అవును.
అది మీకు మంచిదని మీకు తెలుసు.
హ్మ్.
మీ పిల్లలు అనుకుందాం కాసేపు, వాళ్ళు కత్తితో ఆడుకుంటున్నారు, మీరు ఒప్పుకుంటారా?
హ్మ్.
ఏ అది నాకు నచ్చింది, నాకు బాగుంది బాగుంది అని అంటారు వాళ్ళు. అరిచో కరిచో అది తీసి పక్కన పెట్టేస్తారు.
తీస్ అవును.
ఎందువలన? పిల్లలకి ఏంటి, అది నాకు బాగుందని వాళ్ళు అనుకుంటారు, అది వాళ్ళకి ప్రమాదం అని చెప్పి మీకు తెలుసు.
ఆ!
అలాగే మనం అడిగినప్పుడు భగవంతుణ్ణి అది మనకు మంచిది అనిపిస్తుంది, అది మనకు మంచిదా కదా ఆయనకి తెలుసు కాబట్టి అది ఇవ్వాలా ఇవ్వకూడదు ఆయన నిర్ణయించుకుంటాడు.
హ్మ్. ఆ!
సో మనం అడిగింది ఇవ్వలేదు కాబట్టి మనకు భగవంతుడు లేడు.
హ్మ్.
మన మైండ్ తత్వం అన్నది.
హ్మ్. అంతే.
కాబట్టి ఆ మన మైండ్ సెట్ని ముందు మనకు అనుకువగా మార్చుకోవాలి.
హ్మ్.
మైండ్ చెప్పింది మనం వింటాం కాదు, మనం చెప్పింది మైండ్ వినాలి, మనం చెప్పింది మనస్సు వినాలి. ఈ రెండు మన కంట్రోల్లో ఉంటే విశ్వం మనకు కనెక్ట్ అవుతుందండి
హ్మ్.
ఖచ్చితంగా. తెలుసుకోవాల్సిన విషయం. దేవాలయము అంటే ఏంటంటే శరీరమే, దేహమే దేవాలయం, దేహమే దేవాలయం.
ఆ! దేవాలయం.
ఆ దేహమే దేవాలయం అనేటువంటిదంటే దాన్ని ఎంత జాగ్రత్తగా మనం చూసుకోవాలి.
హ్మ్.
నువ్వు ఎంత శుచిగా ఉంటే ఆలయానికి వెళ్తున్నావు, సో నీ దేహమే ఒక దేవాలయం. నీ దేహాన్ని నువ్వు ఎప్పుడూ శుభ్రపరచుకుంటూ ఉంటే దేవాలయంలో ఉన్న దేవుడిని ఇంటికి వచ్చి వస్తాడు.
హ్మ్.
అంటే ఎక్కడైతే పరిశుభ్రమైన వాతావరణం ఉంటుందో అక్కడ భగవంతుడు ఉంటాడు.
హ్మ్. ఓకే.
అది నీళ్ళే ఎందుకు కావద్దు, అది మనం గ్రహించుకోవాలమ్మా.
అవును.
తెలిసి తెలియకంటే చాలామంది ఎవడేం చేస్తాడు నేను చేస్తా అనే దానికోసమే చేస్తున్నారమ్మా.
హ్మ్. హ్మ్. అవును.
మంచి ఏంటి, చెడేంటి, విచక్షణ ఏంటి అన్నీ తెలిసి కూడా నా ఇష్టం అనే రీతిలో చేస్తున్నాడు. భగవంతుడు ఏంటి, నీ ఇష్టం, నువ్వు చేశావు, దాని దగ్గర ప్రతిఫలమే నేను ఇస్తా అంతే.
ఓకే. గురుగారు, భగవంతుడికి హారతిస్తూ ఉంటాం. అంటే మనం ఏం చేసినా కూడా దాని వెనకాల ఏదో ఒక ఆంతర్యం ఉంటుంది. అలా ఉంటేనే మనం ఇవన్నీ కూడా ఆచరిస్తూ ఉంటాం. ఏంటి అసలు హారతి ఇవ్వటానికి వెనకాల ఆంతర్యం ఏంటి? ఇచ్చిన తర్వాత మళ్ళీ మనం కళ్ళకద్దుకుంటూ ఉంటాం.
తప్పకుండా అమ్మా.
ఏంటి దాని గురించి?
భగవద్ ఆరాధన చేసేటప్పుడు ప్రతి మనిషి కూడా కొన్ని ప్రత్యేకమైన విధానాన్ని గమనిస్తే భగవంతుడిలో ఉన్నటువంటి మార్పు మనం చూడగలుగుతామమ్మా.
భగవంతుడిలో మార్పు.
అంటే మన ఇంట్లో చిత్రపటమైనా సరే, ఇంట్లో ఒక ఫోటో ఉంటుంది, ఆ ఫోటో మనం అర్చన చేస్తాం.
హ్మ్.
అర్చన చేయడానికి ముందు అమ్మవారు కానీ అయ్యవారు కానీ ఆ చిత్రపటాన్ని జాగ్రత్తగా చూడండి.
హ్మ్. హ్మ్.
అలానే హారతి ఇచ్చేటప్పుడు చూసినప్పుడు ఒక రకమైనటువంటి వైబ్రేషన్ ఆ ముఖంలో ముఖ కవలిక కనిపిస్తూ ఉంటాయి.
ఆ! అవును.
దానికోసమే మనం హారతిస్తాం. ఎందువల్లనంటే భగవంతుడి యొక్క వెలుతురు కొన్ని కోట్ల సూర్యకాంతి, ఖచ్చితంగా భగవంతుడి రూపాన్ని మనం అలా చూసామా అదే చివరి క్షణం అవుతుంది మనకు.
హ్మ్. హ్మ్.
చివరి క్షణంలో భగవద్ దర్శనం కలుగుతుంది.
ఓకే.
ఒకటి ప్రాణమైన పోవచ్చు, కళ్ళైనా పోవచ్చు, అంత విద్యుత్ కాంతి అది మనం చేయలేం.
హ్మ్.
కానీ భగవంతుని మనం దర్శించుకోవాలి అనేటువంటి విషయంలో ఇంట్లో చేసేటువంటి ఆరాధన, దేవాలయంలో ఆరాధన. దేవాలయంలో చూడండి, ఇప్పుడు ఇటువైపు ఏమో కానీ తమిళనాడు వైపు అటువైపు వెళ్తే గర్భాలయాలు ఎక్కడా కూడా ట్యూబ్లైట్లు కానీ ఏమి ఉండవు, కరెంటు బల్బులు ఉండవు, దీపాలే ఉంటాయి కేవలం.
హ్మ్. దీపాలు
ఆ దీపకలికల మీద స్వామివారిని మనం చూస్తాం.
చూస్తా.
ఆ హారతి ఇచ్చినప్పుడు చూడండి, మొత్తం సువర్ణ తేజోమయ మూర్తి అవుతాడు ఆయన. సువర్ణ కాంతితో మొత్తం కూడా స్వామివారు అవుతూ ఉంటారు. కొంతమందికి కొన్ని రకాలుగా పసుపచ్చగా కూడా కనిపిస్తూ ఉంటుంది. మనం ఏదైతే భగవంతుడి దగ్గర ఏ కోరిక అయితే కోరుకున్నామో ఆ కోరిక మనకు తీరుతుంది అన్నప్పుడు ఆ మనం హారతి ఇచ్చినప్పుడు మొత్తం సువర్ణ కాంతితో అది నిండి ఉంటుంది. అలానే ఇళ్లలో చేసేటప్పుడు చిన్న ఫోటో ఉంటుంది. ఆ ఫోటోకే సద్యోజాతి విధానంగాను, శ్రీ సూక్త విధానంగాను, ఇంకో ఏదో లలితా సహస్రనామనాథో ఏదో కొన్ని అర్చనలు చేస్తాము. ఇంట్లో నిత్య ఆరాధన చేసుకునేటప్పుడు ప్రతిరోజు ఇంట్లో చూడమనండి, ఖచ్చితంగా ఆరాధన చేసేటువంటి ముందు అమ్మవారు ఎలా ఉంటుంది, ఆరాధన చేసిన తర్వాత స్వామి ఎలా ఉంటాడు అనేటువంటిది. హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి మధవ్యోసానీతి అనేటువంటి మంత్రాలతో హారతిస్తున్నప్పుడు ఆ దేదీప్యమానమైనటువంటి రూపం, ప్రకాశవంతమైన తేజస్సు మనకు వస్తుంది మాది భగవంతుడి దగ్గర నుంచి. హారతి ఎందుకు ఇవ్వాలంటే ప్రత్యక్షంగా మనం భగవంతుడిని చూడలేం కాబట్టి ఆ ఒక్క తేజోమూర్తిని అగ్ని రూపంలో ఆరాధన మొత్తం చేసిన తర్వాత మీరున్నారు కదా, రేపు మీ ఇంట్లో ఒక ప్రయత్నం చేయండి.
అవును.
ఇంట్లో మామూలుగా ఫోటో ఉంటుంది, దీపారాధన చేసి మనస్సులో ఏమీ కోరుకోవద్దు, భగవంతుడు ఒక్క రెండు నిమిషాలు నమస్కారం పెట్టి, నాకు ప్రత్యేక మంత్రాలతో పూజ చేయటం తెలియదు, పూజ చేయటం రాదు, కానీ నిన్ను అర్చించుకోవాలి అనేటువంటిది మనస్సు అయితే నాకుంది, నా మనస్సుతో నిన్ను అర్చిస్తున్నా తండ్రి, ఏ రకంగా నువ్వు తీసుకుంటావో తీసుకో, నేను మాత్రం మనస్ఫూర్తిగా నాకున్నటువంటి నాకు తెలిసిన దాంట్లో నమశివాయ శ్రీమాత్రే నమః అనే నామాలతో నేను అర్చిస్తున్నాను నమస్కారం చేసుకొని ధూపం దీపం ఇచ్చేసేసి ఆ హారతి ఇవ్వండి.
రాదు. ఓకే.
జాగ్రత్తగా మీరు దృష్టి పెట్టి చూడండి. మీరు పూజ చేయడానికి ముందున్నటువంటి చిత్ర ఫోటో, అమ్మవారి ముఖ స్వామివారి ముఖ కవలికలు, పూజ అయిన తర్వాత హారతి ఇస్తున్నప్పుడు ముఖ కవలికలు చాలా తేడా ఉంటాయి.
ఓకే.
ఆ హారతి ఇస్తున్నప్పుడు ఆ ఒక్క భగవంతుడి యొక్క తేజో రూపమైన భగవంతుడు అగ్నితత్వంలోకి వచ్చేస్తాడు ఆయన. ఆ ఇచ్చినప్పుడు మన వైపు తిప్పుతారు కదా, మనం ఇటు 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 అనేస్తాం.
అవును.
అగ్నిహోత్రుడైనటువంటి ఆ భగవంతుడికి నమస్కారం చేసుకోవాలి మనం.
అంటే ఇలా తీసి కళ్ళకి అద్దడం అదంతా ఏమి వద్దు.
సాక్షాత్తు మనకు అగ్ని అంటే ప్రతిదానికి మూలం అగ్ని. మనం భగవంతుడికి ఏదైనా హోమం చేయాలంటే అగ్ని ద్వారానే హోమం చేయాలి. ఏదన్నా ఏది సమర్పించాలన్నా భగవంతుడికి అగ్నిహోత్రం ద్వారానే సమర్పించాలి. అలానే మనకు శబరిమల జ్యోతి, అరుణాచలం జ్యోతి ఎక్కడి నుంచో అది కనిపిస్తుంటుంది.
అవును. హ్మ్. అవును.
జ్యోతి స్వరూపుడే భగవంతుడు. అంటే భగవంతుడు మనకు దర్శనమిచ్చేటువంటిది జ్యోతి స్వరూపంలో.
హ్మ్.
కాబట్టి ఆ హారతి ఇచ్చినప్పుడు ఇటు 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 అనేసుకోవటం, అయ్యప్ప మాళ్ళు ఉంటాయి ఇటు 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 తిప్పేసుకోవటం చేసుకుంటాం.
హ్మ్.
ఇవన్నీ కాదమ్మా అసలు. ఆ హారతి మనం వెలిగించినప్పుడు ఆ హారతిలో మనం ఏ దేవత అర్చన అయితే అనుకున్నామో, ఏ దేవత కోసం మనం ఆరాధన చేసామో ఆ దేవతను అందులో చూసుకొని మనకు ప్రత్యక్షంగా రెండు కళ్ళకి భగవంతుడు కనిపిస్తుంటే అగ్ని రూపంలో అని చెప్పి వారికి ఇలా చక్కగా తల వంచి నమస్కారం చేసుకుంటే చిటికిన వేలు ఉంటుంది కదండి.
హ్మ్.
ఈ చిటికిన వేలు అగ్నిహోత్రాన్ని సూచిస్తుంది.
ఇలా అంటే ఫింగర్స్ ఇట్లా స్ట్రైట్‌గా ఉండాలా?
కొంచెం ఇది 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 కిందకు వస్తుంది ఇట్లా ఇలా.
ఆహాహా! ఓకే.
ఈ చిటికిన వేలు అగ్నిహోత్రాన్ని సూచిస్తూ అక్కడి నుంచి శక్తిని తీసుకొని బటన్ వేలు ద్వారా భూమధ్యలోకి వెళ్తుందమ్మా.
హ్మ్. అంటే ఇలా పెట్టాలా?
ఇలా నమస్కారం పెట్టుకోవాలి.
ఓకే.
చాలామంది ఏమంటారంటే మీరు చెప్పారు మేము చేసాం మాకు వైబ్రేషన్ రాలేదండి అంటారు.
హ్మ్.
ఆ రూపం అనేటువంటిది మనకు ఆ నమస్కారం పెట్టినప్పుడు ఆ చిటికిన వేల నుంచి అది తీసుకొని బటన్ వేల ద్వారా ఒక భూమధ్యానికి పంపిస్తుందండి.
ఓకే.
ఆ భూమధ్యము లలాట స్థానం ఈ రెండు అక్కడికి పంపించినప్పుడు మీరు ఒక్కసారి గమనించండి, ఏదైనా మంచి ప్రదేశానికి వెళ్ళినప్పుడు హారతి ఇచ్చినప్పుడు ఇటు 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 కళ్ళగద్దుకోకుండా ఆ అమ్మవారిని తలుచుకొని ఆ రూపం అగ్నిహోత్రంలో చక్కగా నమస్కారం చేసుకోండి.
హ్మ్.
శరీరంలో రోమాలు నిక్కబొడుచుకుంటాయి.
కానీ చాలామంది దేవస్థానాల దగ్గరికెళ్ళినప్పుడు బయట ఒక దీపం పెట్టడము, దీపాన్ని కళ్ళకద్దుకోండి అని చెప్పి అంటూ ఉంటారు.
ఇవాళ ఉన్నటువంటి వందకి తొంభై తొమ్మిది శాతం దేవాలయాలన్నీ కూడా
హ్మ్.
వ్యాపార మార్గాలు అయిపోయినాయి. కాబట్టి నేను దాని గురించి మాట్లాడను కూడా.
హ్మ్.
భగవంతుడు భక్తి అని పోయింది, భగవంతుడు డబ్బు అనేటువంటి వ్యాపార ధోరణిలోకి వచ్చేసేసి ఏది ఎప్పుడు ఎందుకు ఎలా చెయ్యాలో అనేటువంటిది లేకుండా మేము అధికారులు, మాకు మేము చెప్పినట్టు మీరు చెయ్యండి అనేటువంటి స్థితికి వస్తే వదిలేసుకుంటూ ఉద్యోగం పోతే కుటుంబం పోషణ ఇలా అని చెప్పి చేసే పరిస్థితి వచ్చింది. నాకు వచ్చిన పరిస్థితి అదేనమ్మా.
హ్మ్.
ఆ ఆరాధన చేయించాలంటే చొక్కా వేసుకుంటే నేను చేయించను అనేటువంటి స్థితి నేను అన్నాననే మీరు ఇట్లా చేయడానికి కుదరదున్నారు.
ఆ!
నువ్వు అక్కర నీ ఉద్యోగం అక్కర్లేపో అని చెప్పి గవర్నమెంట్ ఉద్యోగం నేను రాజీనామా చేసేసా. రెండు వేల పదకొండు రెండు వేల పన్నెండు జనవరి పదహారో తారీఖుమ్మ.
హ్మ్.
నాకు ఈ ఉద్యోగమే అక్కర్లేదు, నేను ఆ మంత్రం వచ్చి ఆ విధానాన్ని నేను అనుసరించలేక నీకు దీని గురించి తెలియని వాడివి నువ్వు, నా మీద పెత్తనం చెలాయిస్తూ నువ్వు చెప్పింది నేను చేయాలంటే నేను చేయనని చెప్పి రిజైన్ చేసేసానమ్మా.
హ్మ్. దాదాపు పదమూడు సంవత్సరాలు.
ఉద్యోగం రిజైన్ చేసేసాను. ఎందుకంటే పది మందికి చెప్పవలసిన తత్వం నాది, చెప్పి చేయించగలగాలి.
హ్మ్.
చేయించలేనప్పుడు అక్కడ నేను ఉండకూడదు.
ఆ!
సో అవి జరగలేదు అక్కడ. కాబట్టి అన్ని దేవాలయాలు జరుగుతాయి నేను చెప్పను, కొన్ని కొన్ని ఉన్నాయి. మీ ఇంట్లో అయినా సరే ఏదైనా ఒక ఆరాధన చేసినప్పుడు చక్కగా వేద మంత్రాలను ఉచ్చరించేటువంటి బ్రాహ్మణు కనుక మీ ఇంటికి వచ్చినప్పుడు ఆరాధన చేసినప్పుడు హారతి ఇవ్వగానే మీరు ఆ హారతిని ఇలా చక్కగా నమస్కారం పెట్టుకోండి, రోమాలను ఎక్కువ అమ్మా, చక్కటి వైబ్రేషన్ వస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే ఒక్కసారి కూడా ఇలా అనొద్దా?
దాన్ని అద్దుకోవటం కాదు మనం చేయవలసింది.
హ్మ్. ఆ! మీరు చెప్పినట్టుగా నమస్కారం చేస్తాం ఓకే. కానీ మామూలుగా భగవంతుడిని ఆ!
మనకి వెళ్ళిపోతుంది, అది అలవాటు అయిపోయింది, అది అలవాటు అయిపోయింది అంతే.
ఓకే.
ఇప్పుడు ఎట్లా అయితే కనుక అక్షయ తృతీయకి గోల్డ్కి సంబంధం లేదన్నా గొర్రె కషాయవాన్ని నమ్ముతుంది అన్నట్టుగా ఈ గొర్రె మందల్లాగా వీళ్ళందరూ వెళ్ళుకుంటున్నారు కదా, వద్దు అని చెప్పిన వినకుండా అలానేది కూడా.
ఓకే.
ఏది ధర్మం, ఏది అధర్మం, ఏది అవసరం, ఏది అనవసరం అనేటువంటి విషయాన్ని మనం గ్రహించుకోవాలి.
గ్రహించాలి.
గ్రహించుకోకుండా ఇష్టం వచ్చినట్టు వెళ్తాను, ఎట్టి హారతించుకుంటా అంటే మంచిది, ఎంతైనా చేసుకో.
హ్మ్.
దేనికి ఇస్తున్నావు అంటే ఊతున్నావా, విసురుతున్నావా దాన్ని?
అంటే ఇట్టిట్ట అంటే మూడు సార్లు అద్దాలి కళ్ళకు అని చెప్పి ఇట్లా చెప్తున్నారు గదండీ!
ఎవరు చెప్పారు అది? ఇప్పుడు నేను కూడా చెప్తున్నా కదా వద్దు అని చెప్పి.
హ్మ్. ఇప్పుడు చెప్తున్నారు.
ఇప్పుడు కాదమ్మా, పదిహేను ఏళ్ల క్రితం ఒకసారి పెద్ద ఇంటర్వ్యూలో చెప్పేదే విషయం, పట్టించుకోలేదు.
హ్మ్. ఓకే.
మంచిది, శుభం. ఎందువల్లంటే జనాలకి హారతి అనగానే కళ్ళకు అద్దుకోవాలి, వెంకటేశ్వర స్వామి వారి దగ్గర కానీ కళ్ళు మూసుకోవాలి, ఇవి అలవాటు అయిపోయినాయి.
అవును. హ్మ్. హ్మ్.
ఎందుకు వెళ్తున్నాం దేవుడి దగ్గరికి? ఆయన చూడటం కోసం వెళ్తున్నాం. మనం ఆయన్ని చూస్తే ఆయన మనల్ని చూస్తాడు. ఆయన దగ్గరికి వెళ్ళి కళ్ళు మూసుకుంటే వీడు దోషేస్తాడు. ఆయన చూసిందే ఉంది. ఇంకా నీ కళ్ళు ఆయనకి కనిపిస్తే నీ లోపల ఉన్నటువంటి దోషం ఏంటో చెప్తారమ్మా భగవంతుడు, దోషం తీసేస్తాడు.
హుహు. హ్మ్. ఓహ్!
భగవంతుని కంటి నిండా ఎందుకు చూడాలి అంటారంటే, మనం చూసినప్పుడు ఆ మనిషి కళ్ళను అనుసరించి ఆ మనిషి మన మీద ఇష్టంతో వచ్చాడా, భక్తితో వచ్చాడా, భయంతో వచ్చాడా అనే విషయం కళ్ళు చెప్తాయి. మనిషి నిజం చెప్పినా అబద్ధం చెప్పినా కళ్ళు మాత్రం స్పష్టంగా నిజమే చెప్తాయి.
హ్మ్.
కాబట్టి భగవంతుణ్ణి తదేకంగా అలా చూస్తే మనము ఆ కళ్ళు చూసి ఆయన స్కాన్ చేసేస్తాడు, వీడు ఎవడు దేనికి వచ్చాడేంటి అని.
హ్మ్.
అక్కడికి వెళ్ళినా కళ్ళు మూసుకుంటే నువ్వు ఎందుకు వచ్చావు ఆయనకేం తెలుస్తుంది? వంద సార్లు వెళ్ళినా అంతే.
హ్మ్.
కాబట్టి ఇది తెలుగు కూడా మనకు అలవాటు పడిపోయాం.
అవును.
చక్కగా నీ ఇంట్లో అయినా ఎక్కడైనా నువ్వు ఆరాధన చేసినప్పుడు అందరూ చేసుకుంటారు, నీకెందుకు, నువ్వు నమస్కారం చేసుకో.
హ్మ్.
ఆ వైబ్రేషన్ అనేటువంటిది ఇక్కడి నుంచి మొదలుకుంటే మొత్తం శరీరం మొత్తం అందుతుందమ్మా, ఒక ఎనర్జీ.